మదిలోన పైలంగున్నవో పాటమ్మా, నా ఎదలోన క్షేమంగున్నవో పాటమ్మా, నిన్ను ఇడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా. ఉద్యమానికి పిరుదుకుంటూ గద్దరన్న ఎంట ఉరుకుతుంటావో, ఊరే సెలిమేలాగా గోరేటి ఎంకన్న చేతి వెంట రాలుతుంటావు, ఊరు ఊరు దొరల ఎదురు తిరగమన్నందుకే ఓ పాటమ్మా, జయరాజన్నెంట జైలు కొై సెంగు సైరనూది నావమ్మా, నిన్ను ఇడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా.
లింగం భారత భారతి చెర విడిపించగ భగ్గున మండిన జ్వాల. పారతంత్ర విమోచనమొక్కటి పరిష్కారము కాదని ఎక్కడ ఎప్పుడు మనిషికి మనిషికి మధ్యన ఎత్తుపల్లాలు ఉండవు.
దేవతరా జన్మనిచ్చిన తల్లి, జగతిలోన జాబిల్లి, సాష్టంగా నీ పాదాలకు వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, అమ్మా ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం.
ఓటమి వెంట ఉంటే అడుగు ఎలా కదపను, కాలమే కాటు వేస్తే ప్రాణమెలా నిలుచును.
బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా చుక్కల సత్తువతోని పుడమి పురుడోసుకున్నది. కాడకుంటే బుక్కడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా, నీకు వందనాలన్నా.
జగిత్యాల మాది. నేను ఇదే ఫస్ట్ టైం సార్ నేను చేసుడు. నాకు ఇంట్రెస్ట్ బాగా ఒక్కసారన్నా తెర మీద కనబడాలని.
చంపాలంటే దానికి తోడుగా మీరు పది మంది రావాలి. రాహు పౌరుషంతో దింపుకునే మీసం మీదొట్టు.
మీ మీద మిమ్మల్ని ఏదో అనాలని కాదు సార్, నా మనసులో ఉన్న బాధ మీతో చెప్పుకోవాలని చెప్తున్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క సినిమా ఛాన్స్ కోసం ఎన్నో ఎన్నో నరక యాత్రలు అనుభవించారు సార్. దయచేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, నా టాలెంట్ నేను ప్రూవ్ చేసుకుంటాను.
మించి నీ రుణం తీసుకోవాలబ్బా. దొర కొద్దిగా పిల్లానికి పానం మంచి లేకుండా దొర కొద్దిగా ఆలస్యం అయింది. గంగరామ వచ్చి దొరకోసం కత్తున్నాను బాంచను, ఏమనుకోకుండా. అయ్యా నాకు కావాలని కాదు మంచి, నిజంగా మంచి నేను కాదు, నీతో కలపబట్టుకుని వెళ్ళినా కానీ కొద్ది పిల్లాడు కక్కుతున్న వరకల్లా మా మా ఇంటి ఆమె లొల్లి ఏడుతుంది. అందుకొరకు కొద్దిగా పిల్లని తోలుకుని రాడు. ఆ సూది ఒకటి వేయించాల్సిన అంతే బాంచను అర్థం.